Welcome to MTV News. మీ గలమే మా ఆయుధం.
బయటికి చెప్పాలి, వాళ్ళే వచ్చి బయట చెప్పుకున్నంత వరకు వచ్చిందంటే వాళ్ళు ఒకసారి
సాత్విక్ అని స్పెషల్ గా చూస్తారు మేడం. సాత్విక్ అని రెడ్డిస్ కాబట్టి స్పెషల్ గా చూస్తారు మేడం.
ఎవరు
మంజు మేడం చూస్తారు మేడం.
అంటే క్యాష్ not treatment ఉంటుందా?
మేడం చూస్తుందా?
ఆమెనా? ఏం చేసినా చెప్పు, ఆమె ఏం చేసినా?
ఆమె స్పెషల్ గా చూస్తారు మేడం.
స్పెషల్ అంటే ఏంటో చెప్పమ్మా.
స్టడీ అలాగా చెప్తుర్రా లేకుంటే ఎట్లా? బోర్డు ఎట్లా అలాగా పెడతారా చెప్పండి.
చెప్పు, ఏమన్నా బాధ ఏం లేదు, చెప్పు.
ఎందుకంటే
బాధపడితే
మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి ఎప్పుడు.
ఇంకోసారి ఎవరికి
ఏమైనా సరే అందరికి మంచిగా ఉండాలా?
రైటింగ్ అయినా మేడం, రైటింగ్ అయినా సరే మేడం, మీరు మొక్కలు చూసి బొట్లు పెడతారు మేడం.
ముఖాలను చూసి బొట్లు పెడతారా?
మార్క్స్ మొక్కలను చూసి వేస్తారు మేడం.
వెయ్యరమ్మా.
ఎట్లా వేస్తారమ్మా? నాకు అర్థం కాదు. మొన్న ఎట్లా వేసిన మార్క్స్, ఫార్మేటివ్ ఎట్లా వేసినావు అట్లా వేసినాం మార్క్స్.
కాదమ్మా, పక్కకు కూర్చున్నట్టుకొని తినబెట్టుకుంటారా?
పని చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా చెప్పుకోరు. మేము చెప్తే మాకు ప్రాబ్లం అవుతుంది మేడం.
మేము తినేది ఇక్కడే సార్.
మేడం, మేము కూడా గురుకుల చదివి వచ్చినాము. మేము కూడా
ఇక్కడే తింటాం సార్, మేము ఫుడ్ ఇక్కడే తింటాం. మా కాస్ట్ ఫీలింగే ఉంటే తినొద్దు కదా.
ఉండదు. ఉండదు కాదు మేడం, ఒకటి ఉండదు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే అదర్ యాక్టివిటీ ఏంటివో అది ఒకటి క్లియర్ చేయాలి మీరు.
చేస్తాం.
ఒకటి ఇద్దరు ఆడపిల్లలు బెడ్షీట్ కప్పుకొని పడుకున్నప్పుడు వాళ్ళు మీరు ఏం చేస్తుండ్రు?
చేస్తాం.
బెడ్షీట్ అక్కజల్లలు ఆడపిల్లలు అక్కజల్లలు అనుకో, వాళ్ళు కప్పుకొని బెడ్షీట్ కప్పుకొని ఏం చేస్తారు అంటే లేనిపోని మీరు పిల్లలకు నేర్పిస్తున్నారా స్కూల్లో? అది నేర్పించడానికి ఉన్నారా ఇక్కడ మీరు?
సరే సరే సరే.
మేడం, వాళ్ళు ఇట్లా ఏమనంటే పేరెంట్స్ కి చెప్పండి. పేరెంట్స్ పిల్లలకి ఏమైనా తప్పు చేసినా పేరెంట్స్ చెప్పండి, తప్పు లేదు. స్టడీ పరంగా మీరు ఏదైనా భయపెట్టండి, స్టడీ పరంగా మంచిగా చదివించండి. ఏమైంది మేడం అంటే ప్రతిదీ పిల్లలు వస్తే బ్యాడ్ వస్తుంది, బ్యాడ్ నేమ్ వస్తుంది.
మీకు ప్రతిసారి మీటింగ్ అని చెప్తున్నాం కదమ్మా, ఏ రోజన్నా
స్కూల్ కి బ్యాడ్ నేమ్ వస్తుంది మేడం. అలా చేయకండి. క్యాస్ట్ ఫీలింగ్ అయినా చదువులో ఏమైనా వీక్నెస్ ఉంటే ఒకటి చెప్పండి, తప్పేముంది?
మీటింగ్లో మేము ప్రతి ఒక్కటి మాట్లాడుతున్నాం.
కాదమ్మా, స్పెషల్
ఒక్కొక్క అమ్మాయిది మాట్లాడుతున్నాం అసలుకి.
మీటింగ్లు ఏం మాట్లాడతారు మేడం? పిల్లలు ఇట్లా చదవాలి, ఇట్లా చేయాలని ఒకటే చెప్తారు.
చేస్తాం.
విషయం అయితే చెప్పరు కదా. మీటింగ్ లో ఒకటి అడుగుతారు, వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు, రాకపోవచ్చు.
ఉంది విద్యార్థి కమ్యూనికేషన్ ఉంది, పదే పదే ఆమె తోటి ఉంది. మీరు టార్గెట్ ఎందుకు చేస్తారు?
టార్గెట్ ఎవరు చేస్తున్నారు?
టార్గెట్ చేస్తున్నారు చెప్తుంది.
చెప్తుంది మేడం, ఇప్పుడు ఆమె చెప్పేది, పాప చెప్పేది అదే.
చేస్తుండ్రు, చేస్తున్నందుకే చెప్పింది. మరి మీరు ఎట్లా మేడం టార్గెట్ ఈ విధంగా ఎందుకు చేస్తారు? ప్రతి ఒక్కరిని పిల్లల్ని ఒక నిమిషం, పిల్లల్ని మానసికంగా ఒత్తిడి చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇంతగానో ఏడుస్తుంది, ఏమని చేస్తుంది సార్? నేను మాత్రం ఈ స్కూల్లో చదవను, నన్ను తీసుకెళ్ళు ఇంటికి ఏడ్చుకుంటా. నేను మాత్రం చదవను ఈ స్కూల్లో, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, నేను చచ్చిపోతానట్లు మాట్లాడుతుంది.
ఇప్పుడు మీరు చెప్పేది ఎవరు నమ్మను మేడం. ఇప్పుడు ఎందుకు అంటే ఆ పాప ఆల్రెడీ అనుభవిస్తుంది కాబట్టి ఎవరైనా బయట వాళ్ళు కూడా ఏమంటారు అంటే నేనేం చేస్తున్నా అనేది అంటారు. మీరు ఎన్ని చెప్పినా మీరు అందరూ నిజాన్ని కూడా ఇంతకు ముందు వాళ్ళు అన్నట్టు మీకు భయపడి కూడా చాలా మంది చెప్పలేకపో అరే రేపు పొద్దున్న పరిస్థితి ఏంది?
అవన్నీ చూసుకుంటే మేడం, మరి విద్యార్థిని
మళ్ళా వీళ్ళందరూ
మరే మరే మళ్ళా మళ్ళా పదే పదే మీరు అట్లెందుకు ఇట్లెందుకు అని వాళ్ళు రాని ఆలోచనలు మీరు రప్పిస్తారు. ఇంతకుముందు గతంలో కూడా చెప్పిన మేడం, ఒక్క నిమిషం చెప్పిన దగ్గర ఇది ఒక్కటి కాదు మేడం, ఇంతకుముందు గతంలో కూడా జరిగింది, ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది.
అది గతంలో
రాకూడదని ఇంతకుముందు కూడా చెప్పిన, మళ్ళీ వచ్చి ఇదే రిపీట్ అవుతుంది.
కరెక్ట్ కరెక్ట్ బాలరాజ్, పాతది కరెక్టే.
క్యాస్ట్ ఫీలింగ్ కూడా, క్యాస్ట్ ఫీలింగ్ పెట్టుకోకూడదు మేడం, అది కూడా చెప్పిన.
పాతది రిపీట్ అవుతుందని ఇప్పుడు మాట్లాడేది.
మళ్ళీ రిపీట్ అవుతుంది, ఇది మార్చుకోండి అని ఇంతకు గతంలో కూడా చెప్పిన, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది.
పబ్లిక్ మాట్లాడొద్దు కొన్ని.
ఇది కరెక్ట్ మేడం, చెప్పేది నీ కరెక్ట్ పద్ధతి కాదు.
మీరు ఏ లెక్కల సాల్వ్ చేస్తారో చేయండి మరి. ఇగో మీరు ఏమంటారంటే బయటికి చెప్పని ఉంటాయి అనుకో, అది ఎట్లా సాల్వ్ చేయాలో చేసుకోండి మేడం.
చేయండి,
దాన్ని మేము తప్పు పడతలేం కదా.
కౌన్సిలింగ్ ఇప్పియాలి.
రేపు పొద్దున్న ఇంకా ఇట్లాంటి ఇంకా మేజర్ జరుగుతాయి. ప్రాబ్లం ఎవరిది? మీదే ప్రాబ్లం అవుతుంది.
మైండ్ సెట్ మేడం, ఒకటే దాన్ని ఫిక్స్ అయ్యేటట్టు అది చేసిన దగ్గర విడవరు.
కరెక్టే.
చిన్న మైండ్ సెట్ వాళ్ళది. ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా చేసి పడేస్తారు. అట్లుంటది వాళ్ళది. వాళ్ళని మనం జాగ్రత్త చూసుకోవాలి. ఇంట్లో ఉండరు కాబట్టి తోలిచ్చిపోయారు అంటే రెస్పాన్సిబిలిటీ మీదే.
మాదే.
పాప ఏమైనా సరే, జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, రేపు పొద్దున్న ఇంకేదైనా అని కూడా మీరే బాధ్యులు.
మాది.
దానికి మీరు బాధ్యత వహించాలి.
ఆడ కూడా సేమ్ జరిగింది. అక్కడ కూడా నా పాప ఉంటుంది, సెకండ్ పాప అక్కడ ఉంటుంది, జడ్చర్ల చిట్టిపోయిన పల్ల చిన్న పాప ఉంటుంది. నేను అక్కడికి కూడా వెళ్తా, అక్కడికి కూడా వెళ్తా, ప్రతి తోల ఇదే జరుగుతుంది మేడం. మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. ఇక ఇంతకుముందే నేను సార్ ఆల్రెడీ నేను వస్తా అంటే కూడా ఏమో సార్ వద్దన్నాడు. కృష్ణ మేము మాట్లాడతా, నేను చెప్తా అని చెప్పిండు. కానీ సార్ ద్వారా కూడా కాలేదు. ఇప్పుడు డైరెక్ట్ వచ్చేసాము. ఇంతకు మించి మేము పోయినాక పిల్లల్ని టార్గెట్ చేస్తాము, తర్వాత ఏదో విధంగా అది చేస్తామంటే ఉండదు. మీ పిల్లలు
ఒకవేళ నిజంగా మేడం క్యాస్ట్ పరంగా ఈయన నిజంగా ప్రూఫ్ అయింది అనుకో, మేము దేనికైనా మేము కూడా మాకు కూడా తెలుసు, పై లెవెల్ ఏం చేయాలో కూడా మాకు కూడా ఉంటుంది. మీరు అట్లా అయినా నిజంగా వ్యక్తిగతంగా క్యాస్ట్ పరంగా చేస్తే మాత్రం మీరు సర్ది చేసుకొని రేపు పొద్దున రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత మీరు. ఇంకా అది రిక్వెస్ట్ అని అనుకోండి, ఏమని అనుకోండి.
నేను కూడా రిక్వెస్ట్ ఇదైతే నేను ఆ అమ్మాయిని చదివిపించిన తప్పిస్తే నేను నా వరకు నేను ఏది చేయలేదు. ఆ అమ్మాయిని డైలీ రీడింగ్ ఛాలెంజ్ లో ఈ అమ్మాయి కాకుండా 10 మంది ఉంటారు. అదే పని అందరికీ చెప్పినా ఆ అమ్మాయికి కూడా చెప్పిన నేను. క్యాస్ట్ ఫీలింగ్ అంటారా? క్యాస్ట్ ఫీలింగ్ అయితే మా దగ్గర అసలుకే లేదు. 1% కూడా ఛాయిస్ లేదు.
మేడం ఉంది, మేడం ఉంది, త్వరలోనే బయటకు వస్తుంది, చేస్తాం. అది కూడా ఒకటి. నీకు స్టడీ పరంగా అంటున్నావు, ఓకే, స్టడీ పరంగా మేము అది చేసాం. అదర్ యాక్టివిటీస్ అనేది ఎందుకు వస్తుంది? ఏమైనా మాటికి ముందు నువ్వు అదర్ యాక్టివిటీస్ ఎందుకు అంటున్నావు?
అనింది ఒకటే సార్ అన్న సార్ నేను.
అవును మేడం, చిన్నపిల్లలు వాళ్ళ
అన్నదేందో
అదే చెప్తాదంట కదమ్మా, ఇప్పుడు చెప్తాదంట మేడం, ఇది రండి.
మైండ్లో మేడం, వాళ్ళ మైండ్లో మనము వాళ్ళ మైండ్లో మనం ఏదైనా అన్నామనుకో, చిన్నపిల్లల మైండ్లో అదే వాడుకుపోతుంది మేడం, అదే
మేడం చెప్తారు.
వాళ్ళకి నేచర్ అదంతే.
వాడుకుపోతుంది. ఇంకోటి వేరే మేడం, ఇద్దరు అమ్మాయిలు దుప్పటి చెప్పుకొని మీరు ఏం చేస్తుండ్రు, మీరు ఏం చేస్తారు, ఇవన్నీ అవసరం లేదు మేడం. ఇక్కడ మనం దీనికి పిల్లలు వీడికి ఎందుకు, ఇది ఒక దేవాలయం, వీడికి దేనికోసం తోలిచ్చినాము? చదవనికే తోలిచ్చినాము. మీరు చదువు నేర్పనీకున్నారు.
ఓకే అన్న.
ఒకరిని టార్గెట్ చేయడం అని కాదు, ప్రతిరోజు నేను మా డైలీ యాక్టివిటీ ప్రేయర్లో డైలీ యాక్టివిటీ ఒక 5 minutes reading challenge అనే ప్రోగ్రాంలో భాగంగా మేము చేస్తాం సార్. ఈ అమ్మాయి స్పెషల్గా తనను ఇది తీసుకున్నట్టుంది. సో దానికి మేమైతే నెక్స్ట్ నుండి మేము ఆ రీడింగ్ ఛాలెంజ్ కూడా ఆపేస్తాం సార్. ఇంకా మేము ఎందుకంటే ఒక అమ్మాయి నెక్స్ట్ 10th క్లాస్కి వెళ్తుంది అన్నప్పుడు మనకు ఒక సెంటెన్స్ అనే పారాగ్రాఫ్ అనేది ఫ్లూయెంట్గా రావాలి. Then next 10th క్లాస్లో తను ఈజీగా ఇదే అవుతుంది అని చెప్పేసి మేము చదివిస్తాం. 6th to 10th ఇలాగే ఉంటుంది సార్. డైలీ రీడింగ్ ఛాలెంజ్ ఉంటుంది. అందులో భాగంగా అమ్మాయిని చదివించినాం. ఆ అమ్మాయి కొంచెం స్పెషల్ కేర్ నన్నే తీసుకుంటుంది అని ఫీల్ అవుతున్నట్టుంది. అంతకుమించి ఏం లేదు సార్.
మా పాప గురించి.
ఇందులో అందరూ ఉన్నారు. ప్రతిరోజు క్లాస్కి 5 5 మెంబర్స్ ఉంటారు సార్. ఆ 5 మెంబర్స్ని ఖచ్చితంగా ప్రతి టీచర్ చదివిస్తూనే ఉంటుంది సార్. అందులో భాగంగానే ఆ అమ్మాయి అట్లా అనుకుంటున్నట్టుంది, అంతే తప్పిస్తే వేరైతే ఏం లేదు.
ఈరోజు వీళ్ళు అడిగిన దాంట్లో వాస్తవం ఏం లేదా మేడం?
ఏది సార్?
ఇప్పుడు పేరెంట్స్ వచ్చి అడిగారు కదా, దాంట్లో ఏం వాస్తవం లేదంటారా మీరు?
లేదు సార్, లేదు సార్, లేదు.
క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్తున్నారంట అమ్మాయి.
100% క్యాస్ట్ ఫీలింగ్ అనే ఆలోచన, మేము 10 మందికి చదువు చెప్పేది పోయి మేమే క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్పడంలో అసలు కరెక్టే లేదు సార్ అందులో అయితే.
పీటీ మేడంకి ఇతర టీచర్లకు పడక కూడా పీటీ మేడంతో క్లోజ్గా ఏ స్టూడెంట్ అయితే మూవ్ అవుతారో ఆ స్టూడెంట్ని టార్గెట్ చేస్తారంట.
లేదు, లేదు సార్, ఛాన్సే లేదు సార్. ఆ మేడం వచ్చేది మార్నింగ్ టైం వస్తుంది సార్. ఆమె టైం వరకే ఆమె ప్రేయర్ చేయించి 10 o'clockకి వెళ్ళిపోతుంది. తన ఆ టైంలో మేము వాళ్ళు ఆ పిల్లలు ఎట్లుంటారో ఆ టైంలో మాకే తెలియదు అసలు. ఆమెతో క్లోజ్గా ఉండొచ్చు, ఉంటారు పిల్లలు. జనరల్గా పీఈటీస్కి ఎక్కడైనా సరే మంచి కమ్యూనికేషన్ కానీ, ఎందుకంటే ఆ పిల్లలు ఆడిపిస్తారు, గేమ్స్ ఉంటాయి కాబట్టి ఒక అందరు టీచర్ల కన్నా ఒక +1 మార్క్ మేడంకి ఇవ్వాల్సిందే ఆ కమ్యూనికేషన్ విషయం. అట్లా ఉంటారు ఈ స్కూల్గా, ప్రతి ఒక్క స్కూల్లో ఉంటారు సార్ అది అట్లా.
ఏ సుధాకర్. సో కొన్ని విషయాలు ఈరోజు నా దృష్టికి వచ్చినాయి, ఫోను ద్వారా కొంత సమాచారం అందింది. సో ఎక్కడైతే ఇన్స్టిట్యూట్లలో మన KGBVలు కానీ ప్రభుత్వ పాఠశాలల అన్నిట్లలో కూడా ఎక్కడైనా పిల్లలపైన ఒత్తిడి లేదనే విషయము, ఒత్తిడి తేవద్దు, ఒత్తిడి ఉండేటటువంటి చదువు మనము చెప్పొద్దు అనేటటువంటి విషయము అందరి ఉపాధ్యాయులకు నేను మనవి చేస్తూ ఉన్నా ఈ సందర్భంగా మీడియా ద్వారా. నా దృష్టికి వచ్చినటువంటి విషయం ఏంటి అని అంటే, పిల్లలపైన చాలా ఒత్తిడి తీసుకొచ్చి మనము చదువు చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ మధ్యలో మనకు జరుగుతున్నటువంటి సంఘటనలు దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనం గమనిస్తూ ఉన్నాం. షాద్ నగర్లో కానీ, మొన్నటికి మొన్న బాలనగర్ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ ఈ విధమైన దురదృష్టకరమైన సంఘటనలు జరిగినాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం పిల్లలపైన అయితే చదువు పట్ల ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరము లేదు. రెండవది, ఏ రకమైనటువంటి మనం భేదభావం లేకుండా చదువు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రకంగా మనం క్లాస్లో మనం బిహేవియర్ కానీ బయట మనం మాట్లాడుతున్నప్పుడు కానీ ఎక్కడ కుల ప్రస్తావన లేకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే సభ్య సమాజానికి మనం ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్న మనం ఎలాంటి ఈ కులపరమైనటువంటి మాటలు కానీ ఎలాంటివి రాకూడదు. ఇది నా దృష్టికి వచ్చినట్లయితే, అది నిరూపణ అయినట్లయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా ఈ విషయాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి గారి దృష్టికి మరియు కలెక్టర్ మేడం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎక్కడ కూడా కుల ప్రస్తావన లేకుండా పిల్లలతో మాట్లాడేటప్పుడు మనం చాలా ప్రేమతో వాళ్ళతో మెలగాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళకి మనకు గ్యాప్ ఉండొద్దు. పిల్లలు మన దగ్గర ఎక్కువ గడుపుతారు. రెసిడెన్షియల్ పాఠశాలలు అయితే ఇంకా ఎక్కువ సమయం మన దగ్గరనే ఉంటారు. వాళ్ళు ఫ్యామిలీ పరంగా కొంచెం ఎప్పుడైనా అలోన్ ఫీల్ అయినా ఏదన్నా విషయాలలో ఉన్నా మనం వాళ్ళని దగ్గరికి తీసుకొని చాలా ప్రేమతో వాళ్ళతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పిల్లలకు మనం చదువు చెప్పే విషయంలో కూడా ఎట్లాంటి ఫోర్స్ అనేటటువంటిది వాళ్ళ మీద పెట్టొద్దు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి మెథడ్స్ కానీ, మనకు ఉన్నటువంటి టీచింగ్ మెథడ్స్ కానీ, ప్రభుత్వ ఆదేశాలు కానీ అన్నీ స్పష్టంగా ఉన్నాయి. అటువంటప్పుడు మనం పిల్లలపైన చాలా ఫోర్సబుల్గా మనం ఎడ్యుకేషను ఇవ్వద్దు. కాబట్టి మీ అందరూ కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నా, మరీ మరీ మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏ పాఠశాలలో కూడా ఎట్లాంటి ఇబ్బందులకు గురి చేయకుండా పిల్లలతో చాలా మంచి వాతావరణంలో మంచి మాటలతో వాళ్ళను ప్రేమతో మీరు దగ్గరికి తీసుకొని వాళ్ళకు చదువు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నా లేదా వాళ్ళలో ఏదైనా మీరు మార్పులు చూసినా ఎంబడే వాళ్ళ పేరెంట్స్ను పిలిచి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళతో ఆ విధంగా మనము పేరెంట్స్ కలిసినట్లయితే ఈ సమస్యలకు అన్నిటికీ పరిష్కారము చెప్పిన వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక మంచి విజ్ఞానవంతులు కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి పరుషమైనటువంటి పదాలు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని, ఒకవేళ వాడినట్లు రుజువైనట్లయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నానని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను.
ఓకే సార్, ఇది రాజాపూర్ KGBV పాఠశాలకు సంబంధించిన ఇష్యూ మీకు ఏమన్నా దృష్టికి వచ్చిందా సార్?
నా దృష్టికి వచ్చింది, ఈ ఉదయము నా దృష్టికి వచ్చింది. ఇది పత్రికా విలేకరులు కొందరు మిత్రులు ఫోన్ చేశారు. సో నేను ఈరోజు బిజీ షెడ్యూల్లో ఎలక్షను సంబంధించిన ఆర్డర్స్ తయారీ చేయడంలో, తర్వాత మా పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ ఉన్న కారణం చేత నేను అక్కడికి రాలేకపోయినాను. రేపు నేను అక్కడ ఆ పాఠశాలను సందర్శించి మొత్తము ఎంక్వైరీ రేపు చేస్తాను. చేసి మీకు ఆ రిపోర్టు మీకు అందజేస్తాను.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.